నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి. మన దేవుడు యథార్థవంతుడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదండి. మనకి ఏదైనా మాట ఇచ్చారు అంటే నెరవేరుస్తారండి. కాబట్టి ఆయన ఆజ్ఞలను గైకొనిన మనము ఆ యొక్క ఆజ్ఞలు మన పక్షంగా నెరవేర్చబడతాయి అని మనం నమ్మాలండి, విశ్వసించాలి, ప్రార్థించాలి, వాటిని మనము స్వతంత్రించుకోవాలి. వాక్యం చూసుకుందామండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాన్ని నెరవేర్తును. చాలా వివరంగా తెలియజేస్తున్నారు కదండి. దీనిలో అర్థం కానిదంటూ ఏమీ లేదు. నేను మాట ఇచ్చి దానిని నెరవేరుస్తాను అని తెలియచేస్తున్నారు. నిజమే కదండి. ఆయన మాట ఇస్తే నెరవేరుస్తారు. అబద్ధం ఆడటానికే ఆయన మానవుడు కాడు. పశ్చాత్తాపడడానికి ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండటానికి, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండటానికి ఆయన మనుష్యుడు కాదు కదా. ఆయన దేవాది దేవుడు. కాబట్టి ఆయన ఏదన్నా మాట ఇచ్చారంటే దానిని మన పక్షముగా నెరవేరుస్తారు. నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. దావీదుకి నేను చేస్తాను అని చెప్పిన మాటలన్నిటినీ, వాగ్దానాలన్నింటినీ కూడా నేను చేస్తాను అంటూ సొలొమోను పక్షంగా వాటన్నిటినీ నెరవేరుస్తాను అని చెప్తున్నారు. అదే విధముగా దావీదుకి ప్రభు మాట ఇచ్చారు. ఏమని అంటే, నీ యొక్క సంతతికి నేను రాజ్యాధికారం ఉంచుతాను, తీసివేయను, దానిని దూరపరచను అని. ఎంత గొప్ప వాగ్దానమో కదండి. ఆయన దావీదుని అభిషేకించి రాజుగా నిలబెట్టి వాడుకున్నారు. నలభై సంవత్సరాలు దావీదు ఇజ్రాయిల్ అందరినీ పరిపాలించాడు. అదే విధముగా దావీదు తర్వాత సొలొమోను రాజయ్యి సొలొమోను కూడా ఇజ్రాయిల్ అందరినీ పరిపాలించాడు. కానీ సొలొమోను పాపంలో పడిపోయాడు. విగ్రహారాధికుడుగా అన్ని దేవతలను పూజించేటి వాడిగా అయిపోవటాన్ని బట్టి, దేవుని కోపం అతని మీద రగులుకోవటాన్ని బట్టి మరి అతడి నుంచి రాజ్యం తొలగింపబడింది. అయినా కూడా దావీదుకి ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు. అందును బట్టే మరి కొంత భాగాన్నైనా సరే ఇవ్వాలి అనే ఆలోచనతోటి యూదులకు రాజుగా సొలొమోను కొడుకుని నియమించారు. ఆ విధముగా దావీదు యొక్క సంతతి యూదా రాజ్యాన్ని పరిపాలించడం జరుగుతుంది. చూశారండి, ఎంత గొప్ప వాగ్దానం ఇది. ఎన్ని తరాలకు ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ వస్తున్నారు కదా. మరి జనవరి ఫస్ట్ అనగానే మనం ఏం చేస్తామంటే దేవుని వాగ్దానాలు ఇస్తారు చర్చిల్లో, కాబట్టి దేవుడు వాగ్దానం తీసుకోవాలి, మనకేం వాగ్దానం వస్తుందో అని ఆరాటంతో ఆత్రంతో దేవుడి సన్నిధికి వెళతాము, వాగ్దానాలను పొందుకుంటాము. కానీ వాటిని స్వతంత్రించుకోవడం కోసం ప్రార్థించుకోవాలి అని మాత్రం అనుకోము. ఏదో ఇచ్చారు తెచ్చుకున్నాము అనుకుంటారు. కొందరైతే వాటిని లేడీస్ అయితే బ్యాగ్లో పెట్టుకోవడం, జెంట్స్ అయితేనేమో పౌచ్లో పెట్టుకోవడం చేస్తారు. కొందరైతే అసలు వాటిని పక్కన పడేస్తారు. కొందరైతే వాటి భావాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యరు. ఇలా కాదండి, ఇది కాదండి వాగ్దానం అంటే. దేవుని యందు కనిపెట్టుకుని ప్రార్థించాలి. ప్రార్థించినట్లయితే దేవుడు నీతో మాట్లాడతాడు. మన దేవుడు మాట్లాడే దేవుడండి, సజీవుడండి. కాబట్టి ఆయన నోటి నుంచి మనకి వాగ్దానాన్ని ఇస్తారు. వాక్యము ద్వారా మాట్లాడతారు, సేవకుని ద్వారా మాట్లాడతారు, పాట ద్వారా మాట్లాడతారు, ప్రార్థన ద్వారా మాట్లాడతారు. ఆయన ఏ విధముగానైనా మాట్లాడి మాట ఇస్తారు, దానిని నెరవేరుస్తారు. అబ్రహాముకు ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని దేవుడు మాట ఇచ్చాడు. అబ్రహాము ఆ మాటను నమ్మాడు. అతడు దానిని పొందుకున్నాడు. కుమారుని పొందుకున్నాడు మాత్రమే కాదు, అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడు. నీవు దేవునికి మాట ఇచ్చి తప్పిపోతున్నావా? పదే పదే తప్పిపోతూ లోకంలో పడిపోతున్నావా? పాపంలో పడిపోతున్నావా? ఏదో ఒక విషయంలోనో లేక కుటుంబీకులతో చెప్పిన మాటను కానీ, లేదా ఎవరికైనా ఏదైనా చేస్తానని చేయకపోయేడు వారిగా కానీ ఉంటున్నారా? మనుషులముగా మనము మాట ఇచ్చి తప్పిడి వారముగానే ఉంటాము. కానీ మనము నమ్మిన దేవుడు మాట ఇచ్చి ఎన్నటెన్నటికీ కూడా తప్పడండి. ఆయన చేసిన వాగ్దానాలన్నీ పొందుకోగలమని విశ్వసించాలి. సందేహింపక విశ్వాసముతో అడగాలి. దేవుని వాగ్దానాలన్నీ నెరవేర్పు కోసం ప్రార్థించాలి. ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతామో అవి పొందుకోగలమని నమ్మాలి. అప్పుడు వాటిని స్వతంత్రించుకోగలుగుతాము. ఆకాశము భూమియు గతించినా ఆయన మాటలు మాత్రం గతించవండి. ఒకరోజు బైబిల్ స్టడీలో ఒక ఉపాధ్యాయుడు దేవుడు మనతో మాట్లాడతారు, మనల్ని నడిపిస్తారు అని చెప్పారు. అది విన్న స్టూడెంట్స్లో ఒక అబ్బాయికి ఆశ్చర్యంగా అనిపించింది. తన తోటి స్నేహితులతో ఇది నిజమేనా అని చర్చించాడు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అతని దారిలో వెళుతూ ఉండగా పాలు కొను అని ఒక స్వరం వినిపిస్తోంది. మొదట తనకి అర్థం కాలేదు, తన భ్రమ ఏమో అనుకున్నాడు. రెండవసారి మరలా వినిపించింది. అప్పుడు ప్రభువా, ఇది నువ్వేనా అని అడిగాడు. మూడవసారి కూడా వినిపించడంతో ఒక చోట ఆగి పాలు కొన్నాడు. మరలా తను వెళ్తూ ఉండగా కుడివైపుకి వెళ్ళు అని వినిపించింది. అక్కడికి వెళ్ళి ఒక చోట ఆగాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ ఒక ఇల్లు చూపించి వెళ్ళి తలుపు తట్టు అని దేవుడు చెప్పాడు. భయంగా అతను వెళ్ళి తలుపు తడితే ఒక ఆవిడ చిన్న బిడ్డతో వచ్చింది. అతను పాలు ఇచ్చాడు. మీరు దేవదూతనా అని అడిగింది ఆవిడ. కాదు, ఎందుకని ఇలా అడిగారు అని అంటే, ఇప్పుడే నేను మా ఆయనకు ఒంట్లో బాగాలేదు, తినడానికి ఏమీ లేవు, కనీసం పాపకు పాలు కూడా లేవు, ఎవరైనా దేవదూతనైనా పంపించు, మాకు సహాయం చెయ్యని ప్రార్థించాను, మీరు వచ్చి పాలు ఇచ్చారు అని చెప్పింది ఆవిడ. దేవుడు తన బిడ్డలతో మాట్లాడే దేవుడని, వారి శ్రమలలో వారిని ఆదుకునే దేవుడని ఆ యవనస్తుడు అప్పుడు తెలుసుకోగలిగాడు. మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. నీవు ఏదైతే అడుగుతావో అది నీవు పొందుకుంటావని మొట్టమొదటిగా నీవు విశ్వసించాలి. అలాగే నమ్మికతో ప్రార్థించాలి. అప్పుడు ప్రభు నీ ప్రార్థనను ఆలకిస్తారు. ఈరోజు నీవు దేనికోసం కన్నీరు కారుస్తున్నావు? దేనికోసం ఎదురు చూస్తున్నావు? ప్రభు సన్నిధిలో నీ ప్రార్థన ప్రభు ఆలకించారు అనే విశ్వాసం నీవు కలిగి ఉన్నావా? ఆనాడు కాకులతో ఏలియాను పోషించిన దేవుడు, హాగరు కన్నీటిని చూచిన దేవుడు ఈనాడు నీ కన్నీటిని కూడా చూశాడు. వారి వలె నీవు నేను దేవునిపై ఆధారపడితే, దేవునికి మొరపెడితే మనల్ని ఆదుకుని సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ప్రార్థించే హృదయం, విశ్వాసం మనకు ఉన్నాయా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అదే విధముగా ఒక్కోసారి మనకు దేవుడిచ్చిన వాగ్దానాలు అర్థం కావు. ఇదేంటి ఇలా వచ్చింది అనుకుని దాన్ని ఒక ప్రక్కన పెట్టేస్తాము. కానీ ఆ వాగ్దానాన్ని పట్టుకుని ప్రార్థించినట్లయితే దాని భావం తెలియడం మాత్రమే కాదు, నెరవేర్పును కూడా చూడగలుగుతాము. మరొక్కోసారి మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనకిచ్చిన వాగ్దానాన్ని నమ్మలేనట్లుగా ఉంటుంది. ఆయన ఆలోచనలు లేదా కార్యాలు మన కంటికి కనిపించవు, మన హృదయానికి గోచరము కావు. అవి ఎప్పుడు నెరవేర్చబడ్డాయో కూడా మనము గ్రహించలేము. కానీ మన పక్షంగా అవి నెరవేర్చబడతాయి. మనం కలిగి ఉన్న దేవుడు అబద్ధమాడజాలడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు. కాబట్టి ఆయన యందు మనము విశ్వసించి ప్రార్థించి ఆయన మనకి ఏదైతే వాగ్దానాన్ని, మాటను ఇచ్చారో వాటిని పొందుకునడి వారముగా, స్వతంత్రించుకునడి వారముగా ఉందుము గాక. ఆమెన్. హల్లెలూయా.